Hello viewers, good evening, welcome to bcn channel. నేను మీ సోనియారావు. ఈరోజు నేను మీకు మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చాను. కల్కి ప్రమోషన్స్ ఫుల్ స్వింగ్ లో నిర్వహిస్తున్నారు మేకర్స్. ఈ రోజు ముంబైలో స్పెషల్గా ఓ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఇందులో హీరో ప్రభాస్తో పాటు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దర్శకుడు నాగ్, అశ్విని దత్తులు సందడి చేశారు. ఈ సందర్భంగా అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనేల గురించి Prabhas చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ అయ్యాయి. Prabhas మాట్లాడుతూ గ్రేటెస్ట్ లెజెండ్స్తో వర్క్ చేసే అవకాశం నాకు ఇచ్చిన దత్తు గారికి, నాగి గారికి thank you, it's bigger than a dream అని చెప్పుకోవచ్చు. అమితాబ్ బచ్చన్ గారు ఆ రోజులోనే దేశం మొత్తం మీద ఫ్యాన్స్ సంపాదించుకున్న హీరో. హైట్ గురించి మాట్లాడాలంటే అమితాబ్ అనే అందరూ అనేవారు. ఆయన కనపడగానే నేను కాళ్ళపై పడ్డాను, కానీ ఆయన నవ్వు, ఆయన నువ్వు నా కాళ్ళపై పడితే నేను నీ కాళ్ళపై కూడా పడాలి అన్నారు. ఇక కమల్ సార్ సాగర సంగమం చూసి కమల్ హాసన్ గారిలా డ్రెస్ కావాలని మా అమ్మని అడిగాను. అలాగే ఇంద్రుడు చంద్రుడు చూసి కడుపులో క్లాత్ చుట్టుకొని ఆయనలాగే యాక్ట్ చేసేవాడిని. అలాంటి లెజెండ్స్తో యాక్ట్ చేయడం అనేది అన్బిలీవబుల్. ఇక దీపిక ఇంటర్నేషనల్ లెవెల్కి రీచ్ అయిన స్టార్. దీపికతో నటించడం కూడా నాకు బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అంటూ చెప్పుకొచ్చాడు.
కండి కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.